మా యొక్క నిర్మల హృదయ పాఠశాలలో ఈ యొక్క నేషనల్ సైన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటానికి మేము ఆనందిస్తున్నాము. ఈ యొక్క సెలబ్రేషన్ భావి తరాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాము.
జన విజ్ఞాన వేదిక, మల్లు స్వరాజ్యం, ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఫిబ్రవరి 28 నాడు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్మల హృదయలో కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్స్ను 25వ తారీఖు నాడు పోటీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ నిర్మల హృదయలో జరిగే ఈ పోటీలలో విద్యార్థులకు వ్యాసరచన, అలాగే డ్రాయింగ్ కాంపిటీషన్స్, అలాగే వీరితో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా ఉపన్యాస పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో ఈసారి ప్రైజు అవార్డ్స్ అంటే ఫస్ట్ ప్రైజు 3000, సెకండ్ ప్రైజు 2000, third prize 1000 రూపాయలు మనీ ప్రైజు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది మెమంటోలతో పాటు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ 25 నాడు జరగబోయే సైన్స్ కాంపిటీషన్స్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి జన విజ్ఞాన వేదిక పక్షాన కోరుతున్నాం. Thank you, thank you very much.
Mallu Swarajyam Memorial Trust, Jana Vignana Vedika, Telangana all pensioners సంయుక్తంగా నిర్మలా హృదయ కాన్వెంట్ వారి యొక్క సహకారంతో ఫిబ్రవరి 25వ తేదీ నాడు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ఇక్కడ నిర్వహించుకుంటూ ఉన్నాం. దీనిలో ప్రతి స్కూలుకు సంబంధించి 8th class, 9th class, 10th class సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు పాల్గొవాలని మా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కాంపిటీషన్స్లో ప్రైజులు కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా టీచర్స్ కూడా ప్రైజులు కండక్ట్ చేస్తున్నాం, పోటీలు కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని దీని యొక్క ఇంపార్టెన్స్ని, శాస్త్రీయ ఆలోచనల్ని, సైన్స్ని ప్రమోట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.